నమస్తే మా. అలా బర్నింగ్ టాపిక్.
అవును.
నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం.
హ్మ్.
అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును. అవును. అస్సలు లేదు. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొక కాంబినే ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలామంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి, ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్మ్. హ్యాపీగా ఉండాలి. అవును. అవును. ఫోకస్ చే అవును. అవును. ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఎమోషనల్గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది first of All.
okay. హ్మ్.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే, సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము.
అవును.
అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్లోకి కూడా వచ్చేసారనమాట.
చాలు. అవును. అవును. హ్మ్.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును.
అసలు ఒక స- సనాతన ధర్మంలో ఆ, విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్గా మనం చూసుకుంటే.
ఓకే.
ఆ, కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కంటిన్యూ
నేనెందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును.
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం. వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు. ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును. ఇంకా అలసే అలసు. అవును.
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఇక ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును.
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంటే చేంజ్ అయిపోతుంది.
మదర్ సపోర్ట్ ఉండకపోవడం. అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నామంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపున్న వాళ్ళు twenty five to thirty years age గ్యాప్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటారని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా ఆ! వదులుకున్నాను. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ని వదిలేసి ఇంకొక ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో we వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్గా మైండ్లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
హ్మ్. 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 డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పె స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును.
ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ధనుసు రాశి మళ్ళీ ద్విస్వభావ రాశి అవుతుంది, అంటే డ్యూయల్ సైన్ అవుతుంది.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే అడ్వెంచర్స్ చేయడం అనేది చాలా ఎక్కువ ఇష్టం అనమాట.
హ్మ్.
అంటే కొంతమంది, అందరు ధనుసు రాశి వాళ్ళు ఇట్లా ఉంటారని నేను చెప్పట్లేదు, స్పెసిఫిక్గా ధనుసు రాశి మనకి ఆధ్యాత్మికత అండ్ మతానికి సంబంధించిన ధర్మానికి సంబంధించిన రాశిగా చెప్పుకుంటాం అనమాట.
ఓకే.
కాలపురుష కుండలి ప్రకారం చూసుకుంటే ధర్మ ధర్మ త్రికోణం అవుతుంది.
హ్మ్.
సో అలాంటి రాశి అయినా సరే వీళ్ళకి అడ్వెంచర్స్ చేయడం అనేది చాలా ఇష్టం ఉంటుంది అనమాట. సో ఇంకా ఇంకొక కాంబినేషన్ ఏంటంటే సప్తమ స్థానము మిథున రాశి అవుతుంది ధనస్సుకి. మిథున రాశి ఆ వీళ్ళకి అంటే వీళ్ళు ఎంత ప్రాక్టికల్గా వీళ్ళు ఎంత అడ్వెంచరస్గా ఉంటారో వీళ్ళకి ఆపోజిట్ వచ్చే వాళ్ళు కూడా వీళ్ళతో అంత స్పోర్టివ్గా ఉండాలి అనే ఒక మైండ్ సెట్, ఒక చైల్డిష్ బిహేవియర్, అంటే ఒక చిన్న పిల్లల మనస్తత్వం ఉండేలాగా బయట తిరగాలి అనుకునేలాగా ఉండే మనస్తత్వం కూడా కనిపించేలాగా ఉంటారనమాట ధనుసు రాశి వాళ్ళకి.
హ్మ్. ఓకే.
అది వాళ్ళు ఎక్కువ అట్రాక్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సో ఇక్కడ సప్తమాధిపతి బుధుడు అవుతారు కాబట్టి ఈ బుధుడు కనుక వక్రిగతిలో ఉండి షష్టంలో ఉన్న శుక్రుడితో కనుక, షష్టాధిపతి అయిన శుక్రుడితో కలిసి గనక షష్టంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లగ్నంలో ఉన్న, అండ్ ఇక్కడ అష్టమాధిపతి చంద్రుడు అవుతారు.
హ్మ్.
సో ఈ ధనుసు లగ్నానికి ధనుసు లగ్నానికి కానీ ధనుసు రాశికి కానీ శుక్ర బుధు చంద్రులు కలిసి షష్ట అష్ట సప్తమ స్థానాల్లో ఉన్న, వ్యయస్థానంలో ఉన్న, వ్యయస్థానం అంటే మళ్ళీ వృశ్చిక రాశి అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. అవును.
సో అక్కడ చంద్రుడు అష్టమాధిపతి అయి వృశ్చిక రాశిలో ఉంటే నీచ నొందుతారు అక్కడ వ్యయంలో ఉన్నప్పుడు.
హ్మ్.
సో ఇట్లాంటి కాంబినేషన్స్ పడి లగ్నంలో రాహు ఉన్న, అంటే ధనుసు రాశిలో లగ్నంలో రాహు ఉండేసరికి వీళ్ళు ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళడం. ఎందుకంటే రాహు ఏంటంటే మనం ఏది చేసినా ఇప్పుడు ఒక ఉంటుంది.
ఓకే. ఆపోజిట్
అంటే ఒక సొసైటీ కొన్ని పరిగణంలోకి తీసుకొని కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి ఏవైతే మనము ఫాలో అవుతూ ఉంటామో, రాహు దానికి ఆపోజిట్లో చేసే గ్రహం కాబట్టి ఈ ధర్మ స్థానానికి సంబంధించిన ధనుసు రాశిలో గనక లగ్నంలో రాహు ఉంటే వీళ్ళంతా కూడా కొద్దిగా రివర్స్లో చేయడము, అన్కన్వెన్షనల్ బిహేవియర్ ఉండడము.
ఓకే.
రాహు సప్తమంలో ఉండి సప్తమాధిపతి బుధుడు అష్టమంలో చంద్రుడితో కలిసి అష్టమాధిపతితో కలిసి ఉన్నా కూడా వీళ్ళకి కొద్దిగా సైకలాజికల్ నీడ్ అన్నమాట. అంటే సైకలాజికల్ నీడ్ అంటే వీలైనంత మట్టుకు ఇమోషనల్ ఇంటిమెసీ కోరుకుంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైనా సరే చార్ట్లో మనకి చంద్రుడితోటి గనక ఏదన్నా గ్రహం కలిగి ఉండి ఆ చంద్రుడు గనక పాడైపోయి పాపగ్రహాల వీక్షణలో ఉన్న ఈ షష్ట అష్ట వ్యయాలలో ఉన్న చంద్రుడు నీచనొందిన వీళ్ళు ఫస్ట్ కోరుకునేది ఏంటంటే ఇమోషనల్ ఇంటిమసీ కోరుకుంటూ ఉంటారు.
ఓకే.
మనకి ఏ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ మొదలవ్వడానికి ఫస్ట్ మనకి ఆ డోర్ ఓపెన్ అయ్యేదే ఇమోషనల్ ఇంటిమసీ నుంచి ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి కూడా ఇక్కడ అష్టమాధిపతి చంద్రుడు అవుతారు కాబట్టి ఇమోషన్స్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. అండ్ వీళ్ళు ఎక్కువ మట్టుకు బయట ట్రావెల్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఓకే.
సో ఏమాత్రం వీళ్ళకి వీళ్ళ భాగస్వామితోటి ఆ ఫిజికల్ టచ్ మిస్ అయినా, ఆ ఇమోషనల్ టచ్ మిస్ అయినా వీళ్ళు వెంటనే, ఎందుకంటే అడ్వెంచర్ క్వాలిటీ ఒకటి ఉంది కాబట్టి ఆ క్వాలిటీ వల్ల కూడా వీళ్ళు కొద్దిగా అవతల వ్యక్తికి అట్రాక్ట్ అయ్యే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది స్పెసిఫిక్గా నేను మగవాళ్ళని ఉద్దే ఉద్దేశించి చెప్పట్లేదు, కొన్ని లేడీస్లో కూడా ఇది మనకు కనిపిస్తుంది.
లేడీస్కి వర్తిస్తుంది, జెంట్స్కి కూడా వర్తిస్తుంది.
ఎందువల్ల అంటే ఇప్పుడు టైంకి ఇంట్లో జెంట్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉండే పాసిబిలిటీ కాదు. సో ఇక్కడ లేడీస్ ఒకవేళ హౌస్ వైఫ్స్ ఉన్నప్పుడు హస్బెండ్ యొక్క సపోర్ట్ లేకపోయినప్పుడు ఇమోషనల్ ఇంటిమసీ కోరుకుంటూ ఉంటారు ఎక్కువ మట్టుకు లేడీస్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ మనసు తెలుసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి.
వాళ్ళకంటూ ఒక టైం ఇవ్వాలి.
కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే పాసిబిలిటీస్ మనకి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ చంద్రుడి దశ వచ్చినా, చంద్రుడి అంతర్దశ వచ్చినా, లేకపోతే షష్ఠ గ్రహమైన శుక్రుడి దశ అంతర్దశలు వచ్చినా, ఇక్కడ శుక్రుడు కూడా మళ్ళీ వక్రీగతిలో ఉండొద్దు, కంబస్ట్ అవ్వద్దు. కంబస్ట్ అంటే ఇక్కడ మళ్ళీ రవి భాగ్యాధిపతి రవి అవుతారు. సో రా రవి అండ్ శుక్రుడు కలిసి షష్టంలో ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవ్వడానికి చాలా కాంబినేషన్స్ హెల్ప్ అవుతాయి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ అష్టమం కూడా పాడైపోయింది, ఈ షష్టాధిపతి వెళ్ళి అష్టమంలో ఉన్నా కూడా కొద్దిపాటిగా ఈ నెగిటివిటీ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
అండ్ చంద్రకేతువులు కలిసి అష్టమంలో ఉన్న, చంద్ర రాహువులు కలిసి అష్టమంలో ఉండి దానిపైన మనకి శుక్రుడి యొక్క వీక్షణ పడినా కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవ్వడానికి, అంటే ఇంక ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోవడం అనమాట.
హ్మ్.
అండ్ చంద్రు చంద్రుడు అండ్ కుజుడు కలిసి, ఎందుకంటే ఇప్పుడు ధనుసు రాశికి పంచమాధిపతి కుజుడు అవుతారు. ఈ కుజుడు వెళ్ళి అష్టమంలో ఉన్నారనుకోండి, నీచనందుతాడు.
ఓకే.
సో ఈ వచ్చే పర్సన్ ఎవరైతే వీళ్ళకి లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరైతే వస్తారో గత జన్మలో పెండింగ్ ఉన్న పర్సన్ వస్తారు. ఇప్పుడు ఈ వచ్చే పర్సన్ తోటి వీళ్ళకి లాభం జరుగుతుందా అంటే ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఈ అష్టమంలో ఉన్న కుజుడు ఆ అధిక ధైర్య సాహసాలను ఇవ్వడమే కాకుండా మ్యానిపులేషన్ చేసే పాసిబిలిటీస్ ఎక్కువ వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు, చేసిన తప్పుని యాక్సెప్ట్ చేయరు, రిగ్రెట్ ఉండదు, గిల్ట్ ఉండదు, మళ్ళీ మళ్ళీ చేయడానికి ఇది వీళ్ళకి ఒక రెడీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
రెడీ అవుతుంది.
కాబట్టి ఈ కాంబినేషన్స్ మెయిన్ ధనుసు రాశి వాళ్ళకి షష్ఠ సప్తమ అష్టమ గ్రహాల యొక్క కాంబినేషన్స్ విత్ పంచమాధిపతి అయిన కుజుడు ఉంటే గనక మనకి మ్యాక్సిమం కేసెస్లో మనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కనిపిస్తాయి. ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనము నవాంశలో కూడా చూసుకోవాలి. కొంతమందికి ఏంటంటే అదొక క్యారెక్టర్లో అదొక పర్సనాలిటీ డిసార్డర్ లాగా ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అన్నీ ఉంటాయి, బట్ వాళ్ళకి ఏదో ఒకటి వెలతి ఉంటుంది. ఆ వెలతి వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది అంటే మైండ్ స్టేబుల్గా లేకపోయినప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
రెమెడీస్ వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే ఒక మంచి గురువుని ఆ ఆదర్శంగా తీసుకోవాలి. అంటే వాళ్ళ సర్కిల్లో ఎవరైతే గురువు ఉంటారో ఆ వీళ్ళ ఒకవేళ గురువులు తారసపడట్లేదు, జన్మజాతకంలో కూడా గురువు అంత ఫేవరబుల్గా లేరు అని అనుకున్నప్పుడు గురువుల దగ్గర కూడా కొద్దిగా మోసపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఒకవేళ గురుడు బాగుంటే గనక ఒక గురువు యొక్క దగ్గరికి వెళ్ళి గురు దీ ఏదైనా మంత్ర దీక్ష తీసుకొని గురు దీక్ష తీసుకొని ఆ గురువు చెప్పే మార్గంలో గనక వీళ్ళు ఫాలో అవుతే వీలైనంత మట్టుకు వీళ్ళకి హెల్ప్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ షష్టాధిపతి శుక్రుడు, మనము దైత్య గురువులు కూడా చెప్పుకుంటాం కాబట్టి ఒక గురువు యొక్క ఇంపార్టెన్స్ వీళ్ళ లైఫ్లో చాలా ఉంటుందన్నమాట.
హ్మ్.
అక్కడే వీళ్ళు వీళ్ళ రియల్ ధనుసు రాశి వాళ్ళ క్వాలిటీస్ బయటకు వస్తాయి.
హ్మ్. ఓకే.
అది లేని పక్షంలో శివ ఆరాధన ఎంత చేసుకుంటే వీళ్ళకి అంత మేలు జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణం రెగ్యులర్గా చేయించుకోవడము, శివుడికి అభిషేకం చేయించుకోవడము, రుద్రం పారాయణం చేసుకోవడం వల్ల కూడా, ఎందుకంటే అగ్నితత్వ రాశి కాబట్టి రుద్రం పారాయణం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి.
అవును. హ్మ్. ఓకే.